హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఘోరాతి ఘోరమైన ఎన్ని మందులకు తగ్గనటువంటి స్త్రీల తెల్లబట్ట సమస్య కేవలం ఏడు రోజుల్లో తగ్గించే అద్భుత ఆయుర్వేద గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటి ఇది నేల ఉసిరి, నేల ఉసిరి సమూలం. దీన్ని సేకరించే విధానాన్ని చూపిస్తాను చూడండి.
మీరు ఈ మొక్కను గమనించినట్లయితే ప్రతి ఆకుల కింద చిన్న కాయలు ఉంటాయి. అవి చూడటానికి ఉసిరికాయలాగా ఉంటాయి. అందుకే దీన్ని నేల ఉసిరి అని పిలుస్తారు. ఈ విధంగా సమూలంగా తెచ్చుకోండి.
చూసారు కదా వ్యూవర్స్, ఈ విధంగా మీరు తెచ్చుకోండి. ఈ సమూలాన్ని కూడా రోట్లో వేయండి. వేర్లు ముఖ్యమన్నమాట. వేర్లు ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. వేర్లు మీరు ఎంత ఎక్కువగా సేకరిస్తే అంత బాగుంటుంది. ఇక్కడ నేను మీకు ఒకటే మొక్కను తీసుకువచ్చాను. మీకు ఒకవేళ మోతాదు అనేది కాస్త ఎక్కువగా తీసుకున్నారనుకోండి, నేను చెప్పినటువంటి సమస్యకు రిజల్ట్ అనేది తొందరగా చూపిస్తుంది. మీరు ఒక రెండు మొక్కలను తీసుకోండి, మినిమం రెండు మొక్కలను తీసుకొని రోట్లో వేసి బాగా నూరండి కడిగాక. ఇది వడబోయాల్సిన అవసరం ఉండదు. సో అందు గురించి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వేరును వేరును మీరు ఇంకా కాస్త టైం తీసుకొని పూర్తిగా ఈ విధంగా మెత్తగా అయిపోయేలా నూరండి ఈ విధంగా. ఇప్పుడు ఇవి చూస్తున్నారు కదా, ఇవి బియ్యం కడిగినటువంటి నీళ్ళు. అంటే బియ్యం కడిగిన తర్వాత నీళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని పారబోయకుండా ఒక గ్లాస్లో తీసుకోండి. తీసుకొని ఈ రెండింటిని కూడా ఇలా బాగా మిక్స్ చేయండి. చూడండి, ఇది రెడీ అయిపోయింది కదా. దీన్ని మీరు ఇప్పుడు సేమ్ ఇదే గ్లాస్లోకి పోసేసేయండి. మీరు బాగా మెత్తగా నూరుకున్నారనుకోండి, దీన్ని మీరు డైరెక్ట్గా లోపలికి మింగేయవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఇది బాగా నూరారనుకోండి, ఇందులో కలిసిపోతుంది వాటర్లో. దీన్ని మీరు త్రాగేసేయండి. రోజు ప్రొద్దున టైంలో ఒకసారి తాగండి. ఇలా ఏడు రోజుల వరకు తీసుకోండి. ఈ తెల్లబట్ట సమస్య ఉన్నవారు ఏడు రోజుల్లో తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.